హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ములక్కాయ బఠానీ టమాటా కర్రీ, మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేయండి. ముందుగా కట్ చేసుకున్న సన్న కట్ చేసుకున్న పెద్ద సైజు ఆనియన్స్, ములక్కాయలు, ఒక 2 టమాటాలు బాగా పండిని, పచ్చి బఠానీ తీసుకుంటున్నాను. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కూరకు సరిపోను ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను కట్ చేసుకొని. ఇది మొత్తం బాగా మనకు ఆయిల్లో మనకు ఆనియన్స్ బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్న ఒక రెబ్బ. దీన్ని ఒకసారి బాగా ఎర్రగా ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ములక్కాళ్ళ ముక్కలు వేసుకోవాలి. ములక్కాడ ముక్కల్ని ఇవి ఆయిల్లో బాగా మగ్గించుకుందాము. దీన్ని ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే చక్కగా మనకి ఆయిల్లో ఈ ములక్కాయ ముక్కలు బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న సన్న కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, అది వేసుకుందాము. మీకు ఇలా ముక్కలుగా వద్దనుకుంటే ప్యూరీ అయినా వేసుకోవచ్చు టమాటాని. దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను టమాటాలు. ఇప్పుడు మనకి టమాటా మగ్గటానికి కొంచెం పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మనం మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే టమాటా మెత్తగా మగ్గిద్ది. బాగా మగ్గాలి. మనకి టమాటాల వాటర్ అంతా పోయేదాకా మగ్గించుకుందాం. ఇది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది మగ్గిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి మనం కలుపుకుందాము బాగా కలిసేలాగా. కలిసిన తర్వాత బఠానీ వేసుకుంటున్నాను నేను. ఇవి బఠానీ వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా మన కూరలో కలిసేదా కలుపుకొని మగ్గించుకుందాము. దీన్ని కూడా మూత పెట్టుకొని ఇది మగ్గిన తర్వాత మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి కలుపుకొని మనకు గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ వేసుకుందాము. కారం వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక స్పూను మనం గరం మసాలా కూడా వేసుకోవాలి. అది కూడా బాగా కలుపుకుని మసాలా అంతా కలిసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం, గ్రేవీ కావాలి కాబట్టి. బాగా మరిగిన తర్వాత కూర అంతా దగ్గరగా అయిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకోవటం ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్గా చాలా బాగుంటుంది ఈ ములక్కాయ బఠానీ టమాటా కర్రీ. నా వీడియోస్ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.